Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో డయాబెటీస్ వల్ల కిడ్నీ ఫంక్షన్ తగ్గిన పేషెంట్స్, వీటినే డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అని అంటూ ఉంటారు. ఇలాంటి డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో పనికొచ్చే ఒక గొప్ప మెడిసిన్ గురించి మాట్లాడుకుందాం. ఈ మెడిసిన్ ఎలాంటి మెడిసిన్ అంటే, ఈ మెడిసిన్ కనుక్కోవడానికే ఒక కంపెనీ ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ కొన్ని మిలియన్స్ని ఖర్చు పెట్టి ఒక జూదంలాగా రీసెర్చ్ చేసి ఈ మెడిసిన్ గురించి కష్టపడి ఈ మెడిసిన్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఈ మెడిసిన్ ఎంత గొప్పదంటే, అర్లీ స్టేజ్ల్లో ఉన్న డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ అంటే ఇప్పుడిప్పుడే ఇంకా డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ స్టార్ట్ అయిన వారిలో, అంటే GFR 25 కన్నా ఎక్కువ ఉన్న డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో ఇదొక సూపర్ డూపర్ బుల్లెట్ లాంటి మెడికేషన్. ఆ మెడిసిన్ పేరే Finerenone. ఇండియన్ మార్కెట్లో ఎదురు కెరిండియా అన్న బ్రాండ్ నేమ్ ద్వారా లేకుంటే లివెల్సా అన్న బ్రాండ్ నేమ్ ద్వారా అవైలబుల్గా ఉంది ప్రస్తుతానికి. మరి ఈ Finerenone ఎవరిలో ఉపయోగపడుతుంది? ఈ Finerenone వల్ల బెనిఫిట్స్ ఏంటి? ఈ Finerenone వాడే పేషెంట్స్ ఎలాంటి ప్రికాషన్స్ తెలుసుకోవాలో ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. నెంబర్ 1, ఈ Finerenone అన్నది ప్రస్తుతానికి డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ అంటే షుగర్ వల్ల ఎవరిలో అయితే కిడ్నీ పనితీరు తగ్గుతుందో వారిలో మాత్రమే వాడడానికి పర్మిషన్ ఉన్న ఒక medicine. Over a period of time next few ఇయర్స్లో అన్ని రకాల కిడ్నీ పేషెంట్స్ కూడా, అన్ని రకాల chronic kidney disease patients, diabetes ఉన్నా డయాబెటీస్ లేకున్నా వాడే పర్మిషన్ లభించవచ్చు. బట్ ప్రస్తుతానికి మాత్రం ఇంటర్నేషనల్ సొసైటీ గైడ్లైన్స్ ప్రకారం కావచ్చు, ఇండియన్ లేబులింగ్ అథారిటీ పర్మిషన్ ద్వారా కావచ్చు, ప్రస్తుతానికి వీటిని కేవలం డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో మాత్రమే వాడుతున్నాం. మరి అందరూ డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో ఇది ఉపయోగపడుతుందా? కానే కాదు. ఈ టాబ్లెట్ వల్ల పేషెంట్స్కి బెనిఫిట్ రావాలంటే GFR అనేది 25 కన్నా ఎక్కువ ఉండాలి. GFR 25 కన్నా తగ్గితే ఈ టాబ్లెట్ వాడడానికి ఇప్పటిదాకా పర్మిషన్స్ అయితే రెగ్యులేటరీ అథారిటీ నుంచి మనకైతే లేవు. బేసికలీ ఈ టాబ్లెట్ ఏం చేస్తుంది? ప్రతి ఒక్క రీసెర్చ్ స్టడీస్ ఈ టాబ్లెట్ మీద రీసెర్చ్ చేసి చెప్పిన ఒక యూనివర్సల్ ఫైండింగ్ ఏంటంటే, ఈ Finerenone అన్న మందుని డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్ ఇంకా 25 ml GFR కన్నా ఎక్కువ ఉండి ఈ టాబ్లెట్ మీద స్టార్ట్ చేస్తే వారి కిడ్నీ డిసీజ్ ప్రోగ్రెస్ అయ్యే స్పీడ్, వారి డయాలసిస్కి వెళ్లకుండా ఆపగలిగే స్పీడ్ ఆల్మోస్ట్ 30%. అంటే 100 మంది డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో ఇంకా GFR 25 కన్నా ఎక్కువ ఉండి ఈ టాబ్లెట్ ప్రాపర్గా వాడగలిగి, టాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా కంటిన్యూస్గా వాడగలిగితే 100 మందిలో 30% మందిలో డయాలసిస్ చూసే అవకాశం కూడా ఉండదు.
ఎస్, అంత గొప్ప ట్యాబ్లెట్ ఇది. కానీ ఈ ట్యాబ్లెట్ వాడేటప్పుడు ఒక ఇంపార్టెంట్ మెజర్ ఇంతకుముందు చెప్పినట్టు గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో చూసి ప్రతి ఒక్క డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్ కూడా డాక్టర్ గారు ఈ ట్యాబ్లెట్ నాకు వాడండి అని దయచేసి అడగండి. ఎందుకంటే ఈ ట్యాబ్లెట్ పనికి రావాలంటే, ఈ ట్యాబ్లెట్ వల్ల మీ కిడ్నీస్ మీద బెనిఫిట్స్ రావాలంటే, ఈ ట్యాబ్లెట్స్ వల్ల మీ CKD journey slow కావాలంటే అట్లీస్ట్ మీకు GFR 25 కన్నా ఎక్కువ ఉండాలి. రెండు, ఈ ట్యాబ్లెట్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా మీ బాడీ కోఆపరేట్ చేయాలి. మరి ఈ ట్యాబ్లెట్ వల్ల డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో ఎలాంటి బెనిఫిట్స్ రావచ్చు? ఈ బెనిఫిట్స్ గురించి తెలుసుకునే ముందు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ పర్టిక్యులర్ మాలిక్యూల్ని ప్రపంచవ్యాప్తంగా చాలామందిలో వాడి రీసెర్చ్ స్టడీస్ కండక్ట్ చేశారు. ఏది రీసెర్చ్ అంటే ఒక చిన్న గదిలో ఆషామాషిగా చేసేది కాదు. దాన్ని ర్యాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్స్ అంటారు, RCTs అంటారు. అంటే ఒక మెడిసిన్ ఒక వ్యక్తికి పనిచేస్తుందా, ఈ మెడిసిన్ వాడడం వల్ల రిస్క్ ఎంత, బెనిఫిట్ ఎంత, ఇవన్నీ చేయాలంటే ఒక పెద్ద కథాకమామిషి ఉంటుంది. దాన్నే ర్యాండమైజ్డ్ కంట్రోల్ ట్రయల్స్ అంటారు. ఇలాంటి ట్రయల్స్ని చాలా రిగరస్గా ఇంటర్నేషనల్ అబ్జర్వర్స్ యొక్క పర్యవేక్షణలో చేసి తేల్చింది ఏంటంటే, ఈ finerenone అన్న మందుని డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ పేషెంట్స్లో ప్రాపర్గా వాడగలిగితే ఆల్మోస్ట్ 40% మందిలో వారి ప్రోటీన్ లాసెస్ గణనీయంగా తగ్గుతాయి. ప్రోటీన్ లాసెస్ తగ్గే కొద్దీ వారి కిడ్నీ జబ్బు ముందుకెళ్లే స్పీడ్ ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఓవరాల్గా చెప్పాలంటే ఈ ట్యాబ్లెట్ వాడిన వాళ్ళు 100 మందిలో 30 మందికి వారి లైఫ్లో డయాలసిస్ చూసే అవకాశం ఉండకపోవచ్చు. అంత గొప్ప మెడిసిన్ ఇది. మరి ఈ మెడిసిన్ వాడేవారు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి? నెంబర్ 1, ఇది చాలా గొప్ప మెడిసినే, కానీ ఈ మెడిసిన్ వల్ల వచ్చే మెయిన్ సైడ్ ఎఫెక్ట్ పొటాషియం పెరగడం. మరి పొటాషియం అందరికీ పెరుగుతుందా అంటే అందరికీ పెరగకపోవచ్చు. వారి బాడీ యొక్క మేకప్ని బట్టి, వారి బాడీ యొక్క స్టేటస్ని బట్టి, వారి జెనెటికల్ స్టేటస్ని బట్టి, వారి ఆహారాన్ని బట్టి, వారు వాడే మిగతా ట్యాబ్లెట్స్ యొక్క కాన్స్టిట్యూషన్ని బట్టి ఈ ట్యాబ్లెట్ వల్ల పొటాషియం పెరిగే స్పీడ్ మారుతూ ఉంటుంది. కానీ ఈ ట్యాబ్లెట్ వల్ల వచ్చిన మెయిన్ సైడ్ ఎఫెక్ట్ పొటాషియం. అందుకే ఈ finerenone అన్న మందు స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీ 1 మంత్ తర్వాత పొటాషియం చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి కంటిన్యూస్గా పొటాషియం ఎంత ఉందో చూసుకుంటుండాలి. ఈ ట్యాబ్లెట్ వాడేవారిలో, అంటే finerenone అన్న ట్యాబ్లెట్ వాడేవారిలో పొటాషియం 5.5 దాకా అలో చేయొచ్చు. 5.5 కన్నా పొటాషియం ఎక్కువ పెరిగితే తాత్కాలికంగా ఈ ట్యాబ్లెట్ని మనం కొన్ని రోజుల పాటు అవాయిడ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో finerenone అన్న మందు మీ డాక్టర్ గారు రాశారంటే కంపల్సరీ మీరు at the end of 1 month, ఆ తర్వాత ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి పొటాషియం ఎంత ఉందో నిఘా పెట్టాలి. మీ పొటాషియం 5.5 దాకా ఉన్నంత వరకు హ్యాపీగా ఈ ట్యాబ్లెట్ వాడచ్చు. ఒకవేళ 1 మంత్ తర్వాత కావచ్చు, లేక 4 మంత్స్కి ఒకసారి మీరు పొటాషియం చెక్ చేసే క్రమంలో ఎప్పుడైనా పొటాషియం 5.5 కన్నా ఎక్కువ దాటితే ఈ ట్యాబ్లెట్ని కొద్ది రోజుల పాటు విత్హోల్డ్ చేసి మరీ తర్వాత మీ డాక్టర్ గారి పర్మిషన్ తీసుకొని ఆయన సలహాలకు అనుగుణంగా మళ్ళీ ట్యాబ్లెట్ని స్టార్ట్ చేసుకోవాల్సి వస్తుంది. 2, ఈ finerenone అనే టాబ్లెట్ వాడే పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన సెకండ్ ఇంపార్టెంట్ ప్రికాషన్, ఈ టాబ్లెట్ వాడేటప్పుడు మీ పొటాషియం రిచ్ డైట్ తగ్గించాల్సి వస్తుంది. అంటే ఎలాంటి ఆహారంలో అయితే పొటాషియం ఎక్కువగా ఉంటుందో, అంటే పండ్లు కావచ్చు, కొన్ని రకాల వెజిటబుల్స్ కావచ్చు, కొద్దిగా రెగ్యులేషన్స్ అవసరం. అందుకే finerenone అన్న మందు వాడే కిడ్నీ పేషెంట్స్ అందరూ కూడా కేవలం కొన్ని రకాల ఫ్రూట్స్ని లిమిటెడ్గా తీసుకోవాల్సి వస్తుంది. ఆ ఫ్రూట్స్ యాపిల్ కావచ్చు, బొప్పాయి కావచ్చు, జామకాయ కావచ్చు, కొంచెం పుల్లగా దోరగా ఉన్న పైనాపిల్ కావచ్చు, పియర్ కావచ్చు, నల్ల జామున్ కావచ్చు. ఈ apple, pineapple, papaya, guava, pear, కాలా జామున్లో పొటాషియం స్థాయి తక్కువగా ఉంటుంది. ఇవి తప్ప వేరే ఫ్రూట్స్ని అస్సలు తీసుకోకండి, ఎందుకంటే మిగతా ఫ్రూట్స్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అనవసరంగా పొటాషియం పెరిగితే మీరు ఈ టాబ్లెట్ ఆపేయాల్సి వస్తుంది. ఈ టాబ్లెట్ ఆపేస్తే మీ డిసీజ్ ముందుకెళ్ళే స్పీడ్ కూడా పెరుగుతూ ఉంటుంది. సెకండ్ థింగ్, కొన్ని రకాల వెజిటబుల్స్ అంటే పొటాటో కావచ్చు, స్వీట్ పొటాటో కావచ్చు, కాకరకాయ కావచ్చు, డ్రమ్ స్టిక్స్ కావచ్చు, లేకుంటే పాలక్ కావచ్చు. ఈ పైన చెప్పిన వెజిటబుల్స్లో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అందుకే finerenone అన్న మందు వాడే పేషెంట్స్ అందరూ కూడా పాలకూర కావచ్చు, పొటాటో కావచ్చు, స్వీట్ పొటాటో కావచ్చు, కాకరకాయ కావచ్చు, ములక్కాడలు కావచ్చు, ఓన్లీ వన్స్ ఇన్ 10 days తీసుకోండి. మరీ ముఖ్యంగా పొటాటో, బీట్రూట్, స్వీట్ పొటాటో ఇట్లాంటి వాటిని కట్ చేసి చిన్న చిన్న ముక్కలు చేసి ఒక 1 అవర్ పాటు నీళ్ళలో నానబెట్టి ఆఫ్టర్ 1 అవర్ ఈ వాటర్ని పారబోసి మరి ఇంకొకసారి ఫ్రెష్ వాటర్తో కలుపుకొని ఆ తర్వాతే వంట వండుకోండి. ఇలా చేయడం వల్ల ఈ వెజిటబుల్స్లో ఉన్న పొటాషియం మీరు తగ్గించుకోగలరు. ఈ వెజిటబుల్స్ కాకుండా మిగిలిన అన్ని రకాల వెజిటబుల్స్ని రొటేషన్ పద్ధతిలో, అంటే 1 in 7 days రొటేషన్లో అన్నీ తీసుకోవచ్చు. సో finerenone అన్న మందు వాడే పేషెంట్స్ అందరూ కూడా వారి పొటాషియం ఎక్కువగా ఉన్న ఆహారాన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. మరీ ముఖ్యంగా ఈ finerenone వాడే పేషెంట్స్ అందరూ కూడా ఎట్టి పరిస్థితిలో కూడా కోకోనట్ వాటర్ తీసుకోవద్దు. ఎందుకంటే కోకోనట్ వాటర్లో పొటాషియం పుంఖాను పుంఖానుగా ఉంటుంది. దేర్ఫోర్ కోకోనట్ వాటర్ మిగతా వారికి మంచిది కానీ బట్ కిడ్నీ పనితీరు తక్కువ ఉన్న పేషెంట్స్లో కావచ్చు, ఆర్ ఈ finerenone ఉన్న టాబ్లెట్స్ వాడే పేషెంట్స్లో కావచ్చు, కోకోనట్ వాటర్ అస్సలు తీసుకోకండి. దాంతోపాటు ఏదైనా మోషన్స్ అయినా వామిటింగ్స్ అయినా దయచేసి ఎలక్ట్రాల్ వాడకండి. ఈ ఎలక్ట్రాల్ చాలా మంచిది, బట్ మీ కిడ్నీ పనితీరు బాగున్నంతకాలం. కిడ్నీ పనితీరు తగ్గి అలాగే పొటాషియం పెంచే టాబ్లెట్స్ వాడే పేషెంట్స్లో ఎలక్ట్రాల్ పౌడర్ వాడడం వల్ల పొటాషియం లెవెల్స్ ఒక్క స్థాయిలో పెరుగుతూ ఉంటాయి. దేర్ఫోర్ finerenone అన్న మందులు వాడే పేషెంట్స్ అందరూ కూడా దయచేసి ఎలక్ట్రాల్ పౌడర్ని వాడకండి, ఎందుకంటే దాంట్లో పొటాషియం టూ మచ్ క్వాంటిటీస్లో ఉంటుంది. Finerenone అన్న మందు వాడే పేషెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సిన లాస్ట్ ఇంపార్టెంట్ ప్రికాషన్, మోషన్ ఫ్రీగా వచ్చే విధంగా చూసుకోండి. ఎందుకంటే మన శరీరం నుంచి పొటాషియం బయటికి వెళ్ళేది రెండు మార్గాల ద్వారా, ఒకటి కిడ్నీ, ఇంకోటి ఫీకల్ రూట్. అంటే ఒకటి యూరిన్ ద్వారా, ఇంకోటి మోషన్ ద్వారా. ఎలాగో కిడ్నీ పనితీరు తగ్గింది కాబట్టి కిడ్నీ రూపంలో పొటాషియం బయటికి వెళ్ళదు. ఇంక మిగిలిన ఏకైక మార్గం పొటాషియం బయటికి పోవడానికి ఓన్లీ మోషన్ రూపం. సో ఎప్పుడైతే మలబద్ధకం వస్తుందో, ఎప్పుడైతే కాన్స్టిపేషన్ వస్తుందో, ఎప్పుడైతే మోషన్ కష్టంగా ఉంటుందో, అలాంటి సన్నివేశాల్లో పొటాషియం లెవెల్స్ ఎక్కువ పెరిగిపోయి ఈ finerenone వల్ల పొటాషియం స్థాయిలు పెరిగిపోతూ ఉంటాయి. దేర్ఫోర్ finerenone మందు వాడే ప్రతి ఒక్కరు కూడా మోషన్ ఫ్రీగా వచ్చే విధంగా చూసుకోవాలి. ఒకవేళ మీకు మలబద్ధకం ఉన్నా, మోషన్ ఫ్రీగా రాకున్నా, మోషన్ కష్టంగా ఉన్నా మీ డాక్టర్ గారి సలహా ప్రకారం ఏదో ఒక లాక్సిటివ్ అంటే మోషన్ ఫ్రీగా వెళ్ళే మందు వాడుకోవాల్సి వస్తుంది. సో ఫ్రెండ్స్, finerenone అన్నది ఒక టెక్నాలజికల్ బ్రేక్ త్రూ. ఎంత బ్రేక్ త్రూ అంటే ఫ్లాట్గా 30% మందిలో డయాలసిస్ దాకా పోకోకుండా చూసే మందు. కానీ ఈ టాబ్లెట్ వాడాలంటే అర్లీ స్టేజ్లో డయాబెటిక్ కిడ్నీ డిసీజ్ గుర్తుపెట్టుకోవాలి, రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉండాలి. అట్లీస్ట్ ఈ టాబ్లెట్ వాడాలంటే మీ GFR 25 కన్నా ఎక్కువ ఉండాలి. దాంతోపాటు పైన చెప్పిన విషయాలు గుర్తుపెట్టుకొని పొటాషియం లెవెల్స్ పెరుక్కోకుండా చూసుకోగలిగితే ఫినెరెనోన్కి మీకు మధ్య మంచి ఫ్రెండ్షిప్ గిని వస్తే ఈ finerenone వల్ల మీకు ఎన్నో గొప్ప బెనిఫిట్స్ ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో వల్ల మీకు మంచి క్లారిటీ వచ్చింది అని అనుకుంటున్నాను.